నమస్తే, welcome to MaaGulf news. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడతాయి. ఐదు నెలల తర్వాత ఐకానిక్ దుబాయ్ ఫౌంటైన్ అక్టోబర్ ఒకటి నుండి డౌన్ టౌన్ లో మళ్లీ ప్రారంభం కానుంది. రోజువారీ ప్రదర్శనలు అలరించనున్నాయి. ప్రతిరోజు మధ్యాహ్నం ప్రదర్శనలు ఉంటాయని ఎంఆర్ తెలిపింది. మధ్యాహ్నం ఒకటికి ఒక షో, మరొకటి వారం రోజులలో మధ్యాహ్నం ఒకటి ముప్పై నిమిషాలకు, శుక్రవారం మధ్యాహ్నం రెండు రెండు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుందన్నారు. సాయంత్రం ప్రదర్శనలు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు ముప్పై నిమిషాల వ్యవధిలో ఉంటాయని తెలిపారు. ప్రపంచంలోని అతిపెద్ద డాన్సింగ్ ఫౌంటైన్ వ్యవస్థ పునఃప్రారంభం కావడం పట్ల ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గత నెలలో రెండు పవిత్ర మసీదులకు యాభై మూడు మిలియన్లకు పైగా యాత్రికులు సందర్శించారని గ్రాండ్ మసీదు మరియు ప్రవక్త మసీదు సంరక్షణ కోసం జనరల్ అథారిటీ ప్రకటించింది. మక్కాలోని గ్రాండ్ మసీదును ఒక కోటి డెబ్బై ఐదు లక్షల మంది యాత్రికులు సందర్శించారు. ఒక కోటి ఇరవై ఒక లక్షల మంది యాత్రికులు ఉమ్రా కోసం తరలివచ్చారు. గ్రాండ్ మసీదు మరియు ప్రవక్త మసీదు ప్రధాన ద్వారాల వద్ద యాత్రికులు ఉమ్రా చేసే వారి సంఖ్యను పర్యవేక్షించడానికి అధునాతన సెన్సార్ ఆధారిత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నట్లు అథారిటీ పేర్కొంది. Standard Poor's Oman investment grade credit rating ను బీబీబీగా పేర్కొంది. క్రూడ్ ఆయిల్ ధరల హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించే సామర్థ్యాన్ని ఇది హైలైట్ చేస్తుందని తెలిపింది. ప్రభుత్వ రంగంలోని సంస్థల పునర్నిర్మాణం, ఆదాయ వనరుల వైవిధ్యీకరణ మరియు ఒమన్ ఫ్యూచర్ ఫండ్ ప్రారంభంతో సహా ప్రభుత్వ సంస్కరణలు ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి దోహదపడ్డాయని నివేదికలో వివరించారు. చమురేతర రంగాలలో వృద్ధి మద్దతులో స్థిరమైన ధరల వద్ద జీడీపీ వృద్ధి రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ ఏడు శాతం నుండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదిలో రెండు శాతం కంటే ఎక్కువగా ఉంటుందని ఏజెన్సీ అంచనా వేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ద్వితీయార్థంలో బ్రెంట్ ముడి చమురు సగటు ధర బ్యారెల్కు అరవై డాలర్ల నుండి రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై ఎనిమిదిలో బ్యారెల్కు అరవై ఐదు డాలర్లకు పెరుగుతుందని అంచనా వేసింది. ప్రభుత్వ రుణం రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఆరు శాతం నుండి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ముప్పై మూడు శాతానికి తగ్గుతుందని తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో ద్రవ్యోల్బణం సగటున ఒకటి పాయింట్ ఐదు శాతం వద్ద తక్కువగా ఉంటుందని ఏజెన్సీ అంచనా వేస్తోంది.
రెండు వేల ఇరవై తొమ్మిది వాలీబాల్ పురుషుల ప్రపంచ ఛాంపియన్షిప్ నిర్వహణ హక్కులను ఖతర్ సాధించింది. ఈ సందర్భంగా ఖతర్ ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి Sheikh Mohammed bin Abdullah Rahman bin Jassim Al Thani హర్షం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎఫ్ఐవిబి పురుషుల వాలీబాల్ ప్రపంచ ఛాంపియన్షిప్ కు ఆతిథ్యం ఇచ్చే విషయంలో ఖతర్ బిడ్ను గెలుచుకున్నందుకు మేము గర్విస్తున్నాము. ఇది మధ్యప్రాచ్యంలో మొదటిసారి జరుగుతుంది అని తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేసిన పోస్టులో వెల్లడించారు. సెప్టెంబర్ ఇరవై ఆరున ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలో జరిగిన International Volleyball Federation Administration Board సమావేశంలో ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. ఎఫ్ఐవిబి వాలీబాల్ పురుషుల ప్రపంచ ఛాంపియన్షిప్ ఎఫ్ఐవిబి క్యాలెండర్లోని అత్యంత ప్రతిష్టాత్మక పోటీలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ముప్పై రెండు జాతీయ జట్లు పాల్గొంటాయి. న్యూఢిల్లీలో ప్రారంభమైన వరల్డ్ ఫుడ్ ఇండియా రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఒక దేశాల నుంచి నూట యాభై మంది అంతర్జాతీయ ప్రతినిధులు హాజరయ్యారు. ఇందులో కువైట్ రాయబారి మిషల్ ముస్తాఫ్ అల్ షమాలి పాల్గొని మాట్లాడారు. ఇది ప్రపంచ ఆహార మార్కెట్లతో అనుసంధానం చేసేందుకు ఒక ముఖ్యమైన వేదిక అని ఆయన ప్రశంసలు కురిపించారు. ఈ కార్యక్రమం ఆర్థికాభివృద్ధికి మరియు ఆహార రంగంలో పెట్టుబడులకు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉందని, ప్రపంచవ్యాప్తంగా ప్రధాన ఆహార ఉత్పత్తిదారు, ఎగుమతిదారుగా ఇండియా ప్రముఖ పాత్రను పోషిస్తుందని ఆయన తెలిపారు. ఈ ప్రదర్శన స్థిరమైన ఆహార మార్కెట్లు, ఆహార ఉత్పత్తి, మౌలిక సదుపాయాలు, వ్యవసాయ ఆవిష్కరణలు మరియు ఉత్పాదకతను పెంచడానికి ఈ రంగానికి అనుకూలమైన వాతావరణాన్ని నిర్ధారించడానికి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలపై దృష్టి సారిస్తుందని ఆల్ షెమాలి హైలైట్ చేశారు. సెప్టెంబర్ రెండు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు జరిగే ఇండియన్ గ్లోబల్ ఫుడ్ ఎక్స్పో ఎడిషన్ను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తిదారుగా భారతదేశ స్థానాన్ని మోడీ మరింతగా హైలైట్ చేశారు. ప్రపంచ ఉత్పత్తిలో ఇరవై ఐదు పర్సెంట్ తోడ్పాటు అందిస్తుందని, అదే సమయంలో బియ్యం, గోధుమలు, చిరుధాన్యాలు, పండ్లు, కూరగాయలు మరియు చేపల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉందన్నారు. జెక్లాస్ ఈవెంట్స్ మరియు ట్రేడింగ్ కన్సల్టెన్సీ సహకారంతో వ్యవసాయ మంత్రిత్వ శాఖ నిర్వహించిన బహ్రెయిన్ తొలి వెటర్నరీ మెడిసిన్ కాన్ఫరెన్స్ సక్సెస్ అయింది. ఇందులో స్థానిక మరియు అంతర్జాతీయ వెటర్నరీ నిపుణులు, యానిమల్ హెల్త్ కేర్ స్పెషలిస్ట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెటర్నరీ మెడిసిన్లో ఆవిష్కరణలకు ప్రాంతీయ కేంద్రంగా బహ్రెయిన్ మారుతుందని వ్యవసాయ మంత్రి వేల్బిన్ నాసర్ అల్ ముబారక్ తెలిపారు. యానిమల్ హెల్త్ కేర్ రంగాన్ని ముందుకు తీసుకెళ్లడం, యానిమల్ సంపదను రక్షించడం మరియు బహ్రెయిన్ ఆహార భద్రతను బలోపేతం చేయడం లక్ష్యంగా నిర్వహించిన ఈ సమావేశం విజయవంతమైందని ఆల్ ముబారక్ తెలిపారు. రెండు రోజుల కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న నిపుణులు యానిమల్ హెల్త్ కేర్లో ఉత్తమ పద్ధతులను హైలైట్ చేశారు. ఇవి ఇప్పటివరకున్న గల్ఫ్ అప్డేట్స్. నమస్తే.